హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బటాని చాట్. ఈ బటానీ చాట్ని మనం క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు, కూల్ కూల్గా వర్షం పడుతూ ఉంటే కనుక వేడివేడిగా ఏదన్నా తినాలి అని అనిపించినప్పుడు ఈ బటాని చాట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ బటానీ చాట్ని ఎప్పుడైనా తినటానికి ఇష్టపడతారండి, పిల్లలైనా పెద్దలైనా కూడా. వాతావరణం చల్లగానే ఉండాలి అని కాకుండా ఎప్పుడైనా కూడా తినొచ్చు అనమాట. ఈ బటానీ చాట్ని మనం స్ట్రీట్ స్టైల్లో చేసుకున్నట్టుగానే సేమ్ మన ఇంట్లో కూడా అలానే చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకున్నామంటే ఒక కప్పు బఠానీలతో ఇంటిల్లపాది కూడా కడుపు నిండా చక్కగా తినేయచ్చు అనమాట. ఈ బటానీ చాట్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో మనం చూసేద్దామండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు బఠానీలను అయితే తీసుకున్నానండి. ఈ బఠానీలని మనం ఒక 6 నుంచి 8 గంటల వరకు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత శుభ్రంగా 2 సార్లు వాటర్ పోసుకొని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ బఠానీల్లోకి ఒక పెద్ద సైజ్ బంగాళదుంపను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ బఠానీల్లోకి ఈ బంగాళదుంప వేసుకోవటం వల్ల మనకి బయట తిన్నట్టుగానే ఉంటుందండి, సేమ్ టేస్ట్ కూడా అలానే ఉంటుందన్నమాట. ఈ బఠానీలని కుక్కర్ మూత పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఒక 3 నుంచి 4 విజిల్స్ వేయించుకుంటే చక్కగా ఉడికిపోతాయండి. బాగా నానితే త్వరగానే ఉడికిపోతాయి. తర్వాత కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని ఈ ఉడికించుకున్న బంగాళదుంప ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ బఠానీల్ని బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి బఠానీల్ని సగం వరకు తీసుకోవాలి. ఈ బఠానీల్ని మనం మెత్తగా పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల బఠానీల్ని మనకి చాట్ అనేది చాలా చిక్కగా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూసారు కదండి, బఠానీలు అయితే ఇలా పేస్ట్ లాగా చేసుకొని దీనిని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి మిగిలిన ఈ బఠానీల్ని ఒక స్మాషర్ తీసుకొని పప్పు గుత్తి లాంటిది ఏదైనా పర్వాలేదండి, దాంతో నలిగి నలుగునట్టుగా కచ్చాబచ్చాగా నలుపుకోవాలి. ఇలా నలుపుకొని మనం ఈ కుక్కర్ని కూడా పక్కన పెట్టుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి చాట్ బాగుంటుంది తినటానికైనా చూడటానికైనా కూడా. బయట తింటే ఎలా ఉంటుందో మనకు సేమ్ అలానే రావాలి కాబట్టి మనం ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం జీలకర్రను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఒక గుప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయలు అయితే చిన్నవి 2, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటైతే సరిపోతుంది. తర్వాత 2 పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ బాగా వస్తుందండి. తర్వాత ఇవి బాగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం కారం కూడా వేసుకోండి. కలర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నలిపి పెట్టుకున్నాం కదండి బఠానీల్ని, వాటిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఉడికించుకున్న ఈ బఠానీలను కూడా మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఈ బఠానీలని కూడా ఒక 2 నుంచి ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మీకు టేస్ట్ బాగుంటుందండి, లేకపోతే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇది మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులోకి ఒక పెద్ద టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత క్యారెట్ని కూడా కొంచెం తురుముకుని ఒక మీడియం సైజ్ క్యారెట్ని వేసుకోవాలి. ఇవి రెండు కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇవి అన్నీ కూడా బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం ఒక 4 నుంచి 5 కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మరీ చిక్కగా ఉన్న చాట్ అనేది బాగోదండి. ఎంత పలచగా ఉంటే చాట్ అంత టేస్ట్ ఉంటుందన్నమాట. మనం బయట తింటూ ఉంటాం కదండి, చాలా పలచగా ఉంటుంది. అదే మనం ఇష్టంగా తినేస్తూ ఉంటాం అన్నమాట. మనం ఇంట్లో చేసుకుంటే మనకు నచ్చినట్టుగా మనం అయితే చేసుకోవచ్చు. వాటర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు కానీ ముద్దల కింద లేకుండా చూసుకోవాలి. చూసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు వాటర్ ఇంకొంచెం పడుతుంది అనుకుంటే కనుక వాటర్ ఇంకా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి మనం టేస్ట్ చూసుకుని ఉప్పును కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం బంగాళదుంపల్ని పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మనకి మధ్య మధ్యలో ఈ బంగాళదుంప ముక్కలు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇందులోకి చాట్ మసాలాని యాడ్ చేసుకోవాలి. నేను ఎవరెస్ట్ చాట్ మసాలాని అయితే తీసుకున్నాను. ఈ ఎవరెస్ట్ వారి చాట్ మసాలా అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఇందులోకి నేను 1 స్పూన్ చాట్ మసాలాని యాడ్ చేసుకున్నాను. ఈ చాట్ మసాలా వేయటం వల్ల టేస్ట్ అయితే ఇంకాస్త రెట్టింపు అవుతుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. చాట్ మసాలా వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి వాటర్ కావాలన్నా కూడా వేసుకోవచ్చండి. 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుని వేడివేడిగా తింటే మనకి చాట్ అనేది అదిరిపోతుందండి. మనం చాట్ తింటున్నప్పుడు వేడివేడిగా ఉన్నా కూడా ఊదుకుంటూ నోరు కాలుతున్నా కూడా తినేస్తామండి. ఎందుకంటే దీని టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ఇందులోకి పచ్చి ఉల్లిపాయ ముక్కలను వేసుకుని, తర్వాత చిన్న చిన్న టమాటా ముక్కలను కూడా కట్ చేసి వేసుకుని, తర్వాత మనం చేతితో క్రష్ చేసుకుని కార్న్ఫ్లేక్స్ని కూడా వేసుకోవాలి. తర్వాత మీకు టేస్ట్ని బట్టి ఇంకా ఏమన్నా కావాలంటే ఇందులోకి యాడ్ చేసుకోవచ్చండి. దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకుని, తర్వాత సన్నగా కారపూసని దీనిపై చల్లుకుని, కొంచెం క్యారెట్ తురుమును కూడా వేసుకుని, మీ టేస్ట్ని బట్టి మీకు ఏం కావాలంటే అవి యాడ్ చేసుకొని ఈ చాట్ని అయితే తినేసేయచ్చు అనమాట. ఇందులోకి మెయిన్గా నిమ్మరసం పిండుకుంటేనే ఆ టేస్ట్ బాగుంటుందండి. నిమ్మరసం వేసుకోకపోతే కనుక టేస్ట్ అనేది అంత బాగోదన్నమాట. చూసారు కదండి, ఈ చాట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చల్ల చల్లని వాతావరణంలో హాట్ హాట్గా తినే ఈ చాట్ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.